సందీప్ ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిన్నటి వరకు. ఈరోజు అతను ఒక నిరుద్యోగి. కంపెనీ లేఆఫ్లో తన ఉద్యోగం పోయింది. భవిష్యత్తు అంధకారంగా, జీవితం అర్థం లేనిదిగా కనిపిస్తోంది. ఏం చెయ్యాలో తెలియక నగర గ్రంథంలోకి అడుగుపెట్టాడు. పాత తెలుగు నవలల విభాగం వైపు వెళ్ళాడు. అతని కంటపడింది అట్టలు ఊడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పాత పుస్తకం. దాని పేరు గమ్యం చేరేలోగా. మొదటి పేజీలో ఎవరో చేతిరాతతో ఇలా రాసుంది: ఈ పుస్తకం చదవడం మొదలుపెట్టిన మిత్రమా, నీ ప్రయాణంలో నువ్వు ఒంటరి కాదు. ఈరోజు చాలా కష్టంగా ఉందా? రేపటి సూర్యోదయం నీకోసమే. ఓపిక పట్టు. నీ నవ్వు చాలా అందంగా ఉంటుంది. దాన్ని ఎవరి కోసమో దేనికోసమో ఆపుకోకు. ఓటమి అంటే ఆగిపోవడం కాదు, కొత్త మార్గంలో ప్రయాణం మొదలుపెట్టడం. దశాబ్దాల కాలంలో ఆ పుస్తకాన్ని చదివి ఎందరో అజ్ఞాత పాఠకులు తమ అనుభవాలను, ఆశలను, ధైర్యాన్ని అందులో నింపారు. సందీప్ కళ్ళు చెమర్చాయి. తన బాధ, తన నిస్సహాయత తనవి మాత్రమే కావని ఆ క్షణంలో అతనికి అర్థమైంది. పుస్తకం చివరి పేజీకి వచ్చాడు. అక్కడ ఒకే ఒక ప్రశ్న ఉంది. ఈ పుస్తకం నీకు సహాయపడిందా? అయితే దీని తర్వాతి చిరునామా నువ్వే నిర్ణయించు. సరైన వ్యక్తికి చేరేలా చూడు. ఆ పుస్తకంలో ఇలా రాశాడు: ఉద్యోగం పోతే జీవితం పోయినట్టు కాదు, మనల్ని మనం కొత్తగా ఆవిష్కరించుకోవడానికి దొరికిన అవకాశం. All the best. ఆ పుస్తకాన్ని తనతో పాటు బయటకు తీసుకువచ్చాడు. బస్టాప్లో ఆగి ఉన్న ఆర్టీసీ బస్సు ఎక్కి తను దిగేటప్పుడు ఆ పుస్తకాన్ని అక్కడే మర్చిపోయి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ పుస్తకాన్ని తీసుకుంది శారదా గారు. నమ్మకం సగం బలం అని అందులో ఉన్న వాక్యం ఆమెకి కొండంత ధైర్యాన్నిచ్చింది.
అది ఒక యువ కళాకారుడి చేతికి చిక్కింది. నీలోని ప్రతిభను నువ్వు నమ్మితే ప్రపంచం ఒకరోజు తప్పక నమ్ముతుంది అన్న సందేశం కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ పుస్తకం తన ప్రయాణాన్ని కొనసాగించింది. చేతులు మారుతూ ప్రతి ఒక్కరిలో ఒక చిన్న సానుకూల మార్పును తీసుకొస్తూనే ఉంది. అది కష్ట సమయంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేనున్నాను అని చెప్పే ఒక అదృశ్య స్నేహితుడిలా మారింది. ఆ పుస్తకం చివరి చిరునామా ఎవరికీ తెలియదు. బహుశా దానికి ఒక గమ్యమంటూ లేదు. దాని ప్రయాణమే దాని గమ్యం. ఈ కథలోని అజ్ఞాత పాఠకుల నిస్వార్థ చర్య భగవద్గీతలోని కర్మయోగాన్ని గుర్తు చేస్తుంది. మంచి పని చెయ్యి, దాని నుండి ఏమి వస్తుందని ఆశించకు. అదే అసలైన సానుకూలతకు నిదర్శనం. మీరు కూడా ఒక సానుకూల సందేశాన్ని కమెంట్ రూపంలో ఇవ్వండి.